కూడా అయితే వెళ్ళిపోతున్నాం టెంపుల్కి వచ్చేసి. ఇక్కడ నుంచి అయితే మనం నడుచుకుంటూ అయితే అయితే జనాలు ఎక్కువ ఉండరు అనుకున్నాం ఇట్లా మార్నింగ్ వస్తే, కానీ మా అన్లక్ ఏంటంటే ఇక్కడ ఉన్న చూడండి ఇదే అన్నమాట మన కోనేరు వచ్చేసి అమ్మ. ఈ టెంపుల్ నుంచి ఆ టెంపుల్ వరకు ఒక ఫైవ్ కేఎం అయితే ఉంటుంది. వస్తున్నది కదా చూడండి, మొత్తం కట్టెలు అయితే కట్టేసారు. మనకు వైట్ కలర్ లోపలికి వెళ్ళగానే మనకు మనకి ఇక పాత కట్టడాలు అన్నమాట. సైడ్ల నుంచి అయితే పైకి అయితే వెళ్ళాలి. కూడా చాలా మంది ఫోటోలు అయితే దిగుతారు అన్నమాట. ఇక్కడ చూడండి మనకి ఎంత నీట్గా అయితే చెక్కిర్రో, చాలా అంటే చాలా వరకు అయితే పీస్ అయితే ఉంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేది చూడండి. అండ్ దర్శనం అయితే టోటల్ కంప్లీట్ అయితే అయిపోయింది అన్నమాట. మాది వచ్చేసి మొత్తం టోటల్ అయితే బయటకైతే వచ్చేసినాం. ఇప్పుడైతే మేము ఇక్కడ ఉన్నాం. ఇగో ఇదిగోండి చూసుకున్నట్టయితే
ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి వాళ్ళంటే వెళ్ళి చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.